పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. సో మనం ప్రతి సంవత్సరం మొక్కలు నాటాలని అంటున్నాం. ఇవి విత్తనాలు, ఇవి పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, బర్త్డేలు, జ మహనీయుల జయంతులు, వర్ధంతుల రోజు వీటిని కూడా చల్లటం వల్ల ఏదైతే ఇవి నేను చేతిలో ఉన్న చింతగింజలు, సో ఆ విధంగా చేయటం వల్ల ప్రకృతిని, పర్యావరణాన్ని మనం పరిరక్షించడం అవుతాం. సో మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ పెడతాం. మొక్కలు, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. సో ఆ విధంగా మనం ముందుకు పోతున్న పరిస్థితి ఉన్నది. అతివృష్టి, అనావృష్టి అంటే తీవ్రమైన వర్షాలు, లేకపోతే తీవ్రమైనటువంటి వర్షపాతం లేనటువంటి పరిస్థితులు, ఈ రెండు కూడా మానవ జీవితానికే కాదు జీవరాశికి అంతటికి కూడా ఛాలెంజింగ్గా ఉంటుంది. సో అట్లా కరువుకు వచ్చినప్పుడు అనేక హింస, తీవ్రవాదం ఇవన్నీ వీరు పెచ్చిరిల్లుతాయి. సో సమాజంలో అశాంతి పెరుగుతుంది. సో ప్రకృతిని, పర్యావరణాన్ని మనం పరిరక్షించుకున్నప్పుడు ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోదాం. సో న్యాచురల్ సైన్స్ని మేము ఎప్పుడు గౌరవిస్తాం. సో వచ్చినటువంటి కొత్త ఇన్నోవేషన్స్ పేరుతోనే బిజినెస్ సైన్స్ వచ్చి ప్రకృతిని, పర్యావరణాన్ని మైనింగ్ పేరుతోని తొవ్వి వదిలిపెడతా ఉన్నారు. ప్రకృతిని, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. సో వెయ్యి సంవత్సరాల ముందు ఒక లెక్క, వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక లెక్క ఉన్నది. వెయ్యి సంవత్సరాలకు ముందు ప్రకృతి పర్యావరణం బాగున్నది, న్యాచురల్ సైన్స్ ప్రకారం వెళ్ళింది. వెయ్యి సంవత్సరాల తర్వాత కొత్త ఇన్నోవేషన్స్ వచ్చి ప్రకృతిని, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నాయి, భూతాపాన్ని కలిగిస్తున్నాయి. గ్రీన్ ఎఫెక్ట్, గ్రీన్ హౌస్ వాయువులకు సంబంధించి సమస్య ఉన్నది. సో ఇవన్నీ భూతాపానికి సంబంధించి ఇవన్నీ రకరకాల ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఇది జీ మనిషికే కాదు జీవరాశికి అంతటికి కూడా ఛాలెంజింగ్గా మనకు కనపడతా ఉంది. సో దీన్ని మనం అధిగమించాలంటే మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందుకోసం చెట్లని, మొక్కలని, ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం వల్ల ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది అనేది నేను తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ప్రతి ఒక్కరూ మీ జీవితకాలంలో కనీసం ఐదు మొక్కలు తప్పకుండా నాటండి. మీ పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, మీ పిల్లల పుట్టినరోజు నాడు, మహనీయుల జయంతులు, వర్ధంతుల నాడు కొన్ని మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. అవి కనీసం ఇల్లు కట్టుకునేటప్పుడు నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఈ సందర్భంలో బాత్రూమ్ లెట్రిన్ ఉండాల్సిందే. పెద్ద వయసు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఫారిన్ లెట్రిన్ కట్టుకోమంటున్నాం. సో అది సో బాత్రూమ్ లెట్రిన్తో పాటు రెండు గదులు ఇల్లు కట్టుకుంటున్నారు. కొంచెం పెరడు కూడా పెట్టుకోండి. కొన్ని కూరగాయల మొక్కలు, లేకపోతే పూల మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు, మీకు నచ్చినటువంటి మొక్కలు పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఒక విశాలంగా ఒక ఐదు వందల గజాల్లో, ఒక మూడు వందల గజాలు కట్టుకుంటే ఇంకా మరిన్ని మొక్కలు పెంచుకునే ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఇల్లుకి సంబంధించి కూడా ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు అంత అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి అక్కడ కూడా మిద్దె పంటలు పండిస్తా ఉన్నారు. ఆర్గానిక్ కూడా మీరు పండించుకునే ఆస్కారం ఉన్నది. సో అనేక పురుగు మందులు ఇవన్నీతోని మనిషి ఆరోగ్యం దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో మీరే మిద్దె పంటలు వేసుకోండి, లేకపోతే పెరడు ఉంటే పెరడులో కూరగాయల మొక్కలు పండించుకోండి. ఏమైనా చీడపీడలు వచ్చినప్పుడు వేప కషాయం అట్లా ఆర్గానిక్ ఉత్పత్తులకు సంబంధించినటువంటి అవి ఉన్నాయి, ఆ పురుగు మందులకు సంబంధించినవి కాకుండా. అదేవిధంగా ఎరువులకు సంబంధించినప్పుడు వర్మీ కంపోస్ట్ ఎరువుల్ని మనం చూస్తూ ఉన్నాం. సో మన ఇంతకుముందు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి దిబ్బ అనేది ఉండేది, పెండ దిబ్బ అనేది. ఆవులు, గేదెలు ఇవన్నీ ఊడ్చిన కసు అంతా కూడా అక్కడ పోస్తే అది వర్మీ కంపోస్ట్లా తయారయ్యేది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నది. పట్టణ ప్రాంతాల వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన కాబట్టి తెలుసుకుంటారని భావిస్తూ తెలియని వాళ్ళు తెలుసుకోండి. సో వర్మీ కంపోస్టు, అదేవిధంగా ఆర్గానిక్ వైపు మనం వెళ్తున్న నేపథ్యంలో సో విత్తనాలకు సంబంధించి అనేది వ్యవసాయ సైంటిస్టులకి కొత్త విత్తనాలు కనుక్కోవాలని సన్మానాలు కాదు, దాని సైడ్ ఎఫెక్ట్ లేనిది ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. చాలా సైడ్ ఎఫెక్ట్ ఉన్నటువంటి అటు మెడిసిన్లో కానీ, లేకపోతే ఇటు వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో వీటిలలో ఏదైతే ఉందో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏదైతే ఉన్నాయో ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయాలని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.